ప్రముఖ లాయర్ కిరణ్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇండ్ల స్థలాల కొనుగోలుకు చిరునామాగా సహకరించాలని కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాసరావు కోరారు. కాకినాడ భానుగుడి జంక్షన్ సుభద్ర ఆర్కేడ్ వెనుక నూతనంగా ఏర్పాటు చేసిన మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ ను ఎంపీ ఉదయ్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా పరుగులు పెడుతుందని, కాకినాడ పార్లమెంట్ ఏరియాలో పిఠాపురం తదితర ఏరియాల్లో 10 ఎకరాల భూమిని డెవలప్ చేసి సామాన్య మధ్య తరగతులకు అందిస్తున్న కిరణ్ అభినందనీయుడని అన్నారు. అనంతరం ఎంపీని డైరెక్టర్ ఇన్ఛార్జ్ ఎల్ కిరణ్ కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎండి సత్యనారాయణరాజు కుటుంబ సభ్యులు డిహెచ్ గోపాలకృష్ణ, బివి సూరిబాబు, పి కిషోర్ కుమార్, న్యాయవాదులు దోగిపర్తి సుబ్రహ్మణ్యం, పులగం రామకృష్ణారెడ్డి, యనమల గ్రామం నెక్కిన మల్లికార్జునరావు, రెడ్డి భరత్ కుమార్, ఎండి బేగం, ఏ గీతిక, AVGS Prasad, B Phanendra Kumar, Y Ayyappa Chowdary, Borra Srinivas, city hospital MD CH Prakash, Jhansi, Rishika, Satyapadma తదితరులు పాల్గొన్నారు.
సార్, ఒకసారి సార్ సార్.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం అంతటితో పాటు కాకినాడ పార్లమెంట్ కూడా ఎంతో అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధి చెందడం వల్ల రియల్ ఎస్టేట్ కొనుగోలు పెరిగింది. ప్రజలకి మంచి లేఅవుట్స్ అవసరం ఉండటం వల్ల, అలాగే డిమాండ్ అండ్ సప్లై పరిధిలో ఇప్పుడు ఎంతో మంది కొందామన్నా కూడా మంచి ప్లాటింగ్ లీగలీ కరెక్ట్ ఉన్నాయి లేకపోతాం అలాంటివి జరగడంతో పాటు, సో సరైన ల్యాండ్ కోసం ఎదుగుతున్నప్పుడు ఆల్రెడీ ఎప్పటి నుంచో నమ్మకాన్ని పొంది సుమారు 30 ప్లేసెస్లో ఉండి అండ్ రాష్ట్రాల్లో ఎన్నో ప్లేసెస్లో వాళ్ళకి ఫ్రాంచైజీస్ ఉండి, ఈ రోజు ఇక్కడ కాకినాడ పార్లమెంట్లో కాకినాడ టౌన్, పిఠాపురం, అలాగే ఇంకా పలు ప్లేసుల్లో సుమారు 10 ఎకరాల్లో కిరణ్ గారు, అడ్వకేట్ కిరణ్ గారు ఒక మంచి beautiful layout, so lots of greenery అన్ని కూడా చాలా గ్రాండ్ గా ఓపెనింగ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా అది ఇమీడియట్లీ అవ్వకూడదు, ఇంకొక 10 ఏకర్స్ మళ్ళీ తీసుకుని చేస్తారు మన కోసం. Well developed. I wish you to open a new gated community as well. Thank you, thank you, thank you. I wish all of the team members also grand success.